గత ఐదేళ్లుగా అభివృద్ధికి దూరమైన నెల్లూరు సిటీ నియోజకవర్గ అభివృద్ధికి ఈ ఎన్నికలతో పునాది పడుతోందని, ఆ పునాదికి బలమైన నాలుగు పిల్లర్లుగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నిలుస్తున్నారని టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ రెడ్డి అన్నారు. బుధవారం ఆయన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆదేశాలతో నెల్లూరు సిటీ నియోజకవర్గం మూడవ డివిజన్ వేణుగోపాల్ నగర్లో కూటమి అభ్యర్థుల తరపున ఇంటింటి ప్రచారం నిర్వహించి గెలిపించాల్సిందిగా అభ్యర్థించారు.
సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడుతున్నారు, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు నిలబడుతున్నారు. వీళ్ళిద్దరు ఏంది అంటే పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు బలపరిచిన అభ్యర్థులు. అంతకుముందు ఏంటంటే సైకిల్ గుర్తు ఒకటి, గాజు గ్లాస్ గుర్తు ఒకటి, తామర పువ్వు ఒకటి, అట్లా సపరేట్గా ఉండేటి. ఇప్పుడు అట్టేం లేకుండా మూడు కలిసిపోయేసి ఈ ఎలక్షన్స్కి ఈ ప్రభుత్వాన్ని మనం ఖచ్చితంగా ఏర్పాటు చేయాలా, ప్రజలకు మంచి జరగాలని చెప్పి ముగ్గురు భారతదేశ స్థాయిలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకొని ఒక దానికి వచ్చారు. దాంట్లో భాగంగా ప్రజలు కూడా కన్ఫ్యూజన్ కాకుండా ఒకే ఒక గుర్తు మనకు కనిపిస్తుంది బ్యాలెట్ దాంట్లో, అదే సైకిల్ గుర్తు కనిపిస్తుంది. ఫస్ట్ ఓటు ఎంపీ గారిది ఉంటుంది, రెండో ఓటు ఎమ్మెల్యే గారిది ఉంటుంది. రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు వేయండి అమ్మా, మనం అందరం బాగుంటాము. నేను మనం ఒకరిని విమర్శించబడలే, మనం మంచిగా మనం ముందరకు వెళ్ళాలా
వేస్తానైనా కడుపు అన్నం తింటే ఎవరు మారరా.
అమ్మా.
మహానుభావుడు వచ్చాడు, రెండు ఎకరాలు కాను,
అమ్మా రెండు ఎకరాలా? ఏమైంది?
ఎన్నో సంవత్సరాలు అయింది, ముప్పై ఏళ్ళు రెండు ఎకరాలు పోయిందట.
పోయిందే? సరే,
పోయిందని చెప్తుండ్రు కొలతలేసి.
అర్థమైంది అర్థమైందిలే. ముప్పై సంవత్సరాల క్రితం తీసుకుంది వాడు. అట్టుంది పరిస్థితులు.
మహానుభావుడు వచ్చి
పోను పోను మన ఇల్లు కూడా మన చేతుల్లో ఉండదు,
మన ఇది కూడా మీది కాదు,
రిజిస్ట్రేషన్ కూడా మన చేతిలో ఉండదు, కాగితాలు వాళ్ళ దగ్గర ఉంటాయి.
అయ్యే అయ్యే
సరే తల్లి, ఈసారి సాయం చేయండి, సైకిల్ గుర్తు కొట్టేసి వస్తాం తల్లి.
అందరూ వేస్తాం.
ఈయన పెద్ద ఆయన పెద్ద ఆయన మంచి మంచి Thanks అమ్మ.
మా ఇళ్లలోనే ముప్పై ఓట్లు ఉన్నాయి, మాయే రాసేస్తాం.
ఈయన పెద్ద ఆయన మంచి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నారాయణ గారి గురించి మీకు తెలుసు. ఇద్దరు మంచి వ్యక్తులు, జనాలకు మంచి చేసేవాళ్ళే కానీ జనాల దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలని పడేవాళ్ళు కాదు వీళ్ళు.
మా అమ్మాయి కూడా చేసేవాడు వెంకటేశ్వర ఇదినమ్మ.
అది అదే అమ్మ, అవునవును. Thanks అమ్మా. అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే మన నెల్లూరు పార్లమెంటుకి ఎంపీ అభ్యర్థిగా నిలబడినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి. అదేవిధంగా నెల్లూరు సిటీ నియోజకవర్గానికి నిలబడినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా పొంగూరు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి అని చెప్పి నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని మూడో డివిజన్ వేణుగోపాల నగర్ ప్రాంతంలో ఈరోజు ప్రతి ఇంటింటి తిరిగి ఈ కరపత్రాన్ని పంపిణీ చేస్తూ వారు చేసినటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రతి ఒక్క ఓటరికి తెలియజేసుకుంటూ ఈరోజు మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంత మండుటెండలో కూడా తిరుగుతూ ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అంటే ఏదైనా ఒక స్ట్రక్చర్ నిలబడాలన్నా, ఏదైనా ఒక వ్యవస్థ బలపడాలన్నా దానికి మూలంగా నాలుగు స్తంభాలు మూలంగా ఉంటాయి. అలాంటి నాలుగు స్తంభాల్లో ఈరోజు నెల్లూరు పార్లమెంటుకి నిలబడుతున్నటువంటి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒకరైతే, నెల్లూరు సిటీ నియోజకవర్గానికి నిలబడుతున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ గారు రెండో పిల్లర్ అయితే, మూడో పిల్లర్గా అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు అయితే, నాలుగవ పిల్లర్గా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పాకులాడేటటువంటి వ్యక్తి. కాబట్టి ఈ నాలుగు స్తంభాలతో ఈ రాష్ట్రం కావచ్చు, ఈ పార్లమెంటు కావచ్చు, ఈ నియోజకవర్గం కావచ్చు, ఏదైతే మనం అనేక దశాబ్దాలుగా వెనక పడినటువంటి పరిస్థితిలో మనం ఉన్నామో, ఎటువంటి అభివృద్ధికి నోచుకోనటువంటి పరిస్థితిలో మనం ఉన్నామో, ఇటు రైతాంగం కావచ్చు, విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, మహిళలు కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, కార్మికులు, కర్షకులు పడుతున్నటువంటి కష్ట నష్టాల నుంచి బయటపడడానికి ఒకే ఒక ఆధారుగా ఈరోజు నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలా, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నెల్లూరు సిటీ నియోజకవర్గానికి పొంగూరు నారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ప్రతి ఓటర్ని కూడా మనం విన్నవించుకుంటా ఉన్నాం. ఇప్పటికే ప్రజల్లో చాలా చైతన్యం అనేది వచ్చింది. ఏ ఒక్కరిని కలిసినా కూడా ఖచ్చితంగా ఈసారి అలయన్స్లో సైకిల్ గుర్తుని ఆశీర్వదిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇష్టపూర్వకంగా చెప్తున్నటువంటి మాటలు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పటికే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జిల్లా నలుమూలల్లో ఆయన పెట్టినటువంటి వాటర్ ప్లాంట్లు కావచ్చు, ఆయన చేసినటువంటి దైవ ధార్మిక కార్యక్రమాలు కావచ్చు, మతాలకు అతీతంగా ఆయన ఈరోజు దాదాపుగా రెండు వందల యాభై మంది విద్యార్థులకి ప్రతి సంవత్సరం ఉచితంగా కార్పొరేట్ విద్య అందించేటటువంటి విధానం కావచ్చు, విపిఆర్ విద్య పేరుతో విద్యను అందించడమే కాదు, వారి ట్రాన్స్పోర్ట్ కానించి, వారి షూలు కానించి, సాక్సులు కానించి, బుక్స్ కానించి ప్రతి ఒక్కటి కూడా ఆయన ఉచితంగా అందిస్తా ఉన్నారు విద్యార్థులకి. అదేవిధంగా వైద్యపరంగా కూడా హాస్పిటల్ కట్టించి ప్రతిరోజు అనేక మంది పేదలకు కూడా వైద్య సదుపాయాలను అందిస్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులు ఏంది అంటే ఈరోజు నారాయణ గారు ఏ విధంగా సిటీని అభివృద్ధి చేశారో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. వీళ్ళిద్దరూ కూడా ప్రజల దగ్గర నుంచి డబ్బులు దోచుకొని రాజకీయం చేయాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తులు కాదు. వీళ్ళ దగ్గర ప్రజలకి మనం చేతులారా మన మనం చేయగలిగిన సహాయం ప్రజలకి అందించాలా, ప్రజల దగ్గర నుంచి మనం తీసుకునేటటువంటి పరిస్థితుల్లో వీరు లేరు. కాబట్టి ఖచ్చితంగా మన అభివృద్ధి ప్రదాతలుగా వీళ్ళు మన పిల్లర్స్గా నిలబడతారు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా అభ్యర్థిస్తున్నాం, సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలా. అది కూడా మన సిటీ నియోజకవర్గం నుంచే ఎంపీ ఓట్లు కూడా ఎక్కువ రావాలా. అదేవిధంగా అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారు రావాలా. మిగతా నియోజకవర్గాలతో పోల్చుకుంటే మన సిటీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ గారికి మంచి మెజార్టీ రావాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటా ఉన్నాం. జై హింద్.